జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈసారి దీపావళి ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకి చాలా ప్రత్యేకమనే చెప్పాలి ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల తర్వాత వస్తున్న దీపావళి కాబట్టి ఐదు విశేష యోగాలు అయితే ఏర్పడబోతున్నాయి ఈ దీపావళి పండుగ రోజు శుక్రుడు చంద్రుడు గురు బుధుడు ఈ గ్రహాల కలయిక వల్ల కొన్ని రాసుల వాళ్ళకి గజకేసరి యోగం రాబోతోంది ఆ రాసులు ఏంటి ఆ ఐదు యోగాలు ఏంటి అనేది మనం ఫస్ట్ చూద్దాం నెంబర్ వన్ వచ్చి మేషరాశి మేషరాశి వాళ్ళకి దీపావళి నాడు విశేష యోగాల కారణంగా అంతా మంచి జరుగుతుంది ఆర్థికంగా అన్ని లాభాలే జరుగుతాయని చెప్తూ ఉన్నారు అలాగే కన్యారాశి రాశి వాళ్ళకు కూడా ఈ ఐదు యోగాల కారణంగా మంచి జరగబోతోంది జాతకాలకైతే అన్ని అనుకూలంగా రాబోతున్నాయి కొత్త కొత్త పనులు చేస్తారు ఆర్థికంగా కూడా స్థిరపడతారని పండితులు చెప్తున్నారు తులారాశి వాళ్ళకు కూడా గజకేశరి రాజయోగం వల్ల దీపావళి నుంచి విశేష యోగాలు రాబోతున్నాయి ఆర్థికంగా కూడా ఫ్యామిలీ పరంగా కూడా మంచిగా ఉంటుంది అదృష్ట సమయం అని చెప్తున్నారు మరి మీ రాసి కామెంట్